Welcome back to Lakshmiramaneeyam. ఈరోజు మేము భీమవరం నుండి అన్నవరంలో కొలువై ఉన్నటువంటి శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసుకొని అలాగే స్వామివారిని దర్శించుకోవాలని బయలుదేరాము. చాలా డేస్ నుంచి అన్నవరం వెళ్ళాలి, వ్రతం చేసుకోవాలి అనుకుంటున్నాము, కానీ వీలు కుదరలేదు. ఇప్పుడైతే బయలుదేరాం. యానం దగ్గర మళ్ళీ పంచముఖ ఆంజనేయ స్వామి దర్శనం కూడా కలిగింది. కాకినాడలో కాఫీ తాగేసి మళ్ళీ బయలుదేరాం. నైట్ అయిపోతూనే ఉంది, చీకటి అయిపోయింది. మేము అన్నవరంకి చేరుకునేసరిలోకి నైట్ 9 o'clock అయిపోయింది. ఇక్కడ గొల్లప్రోలు టోల్ ప్లాజా దాటగానే పవన్ కళ్యాణ్ ఇల్లు వస్తుందని చెప్పారు. చీకట్లో కొంచెం అర్థం కాలేదు, మిస్ అయిపోయాము. రిటర్న్లో చూద్దాంలే అనుకున్నాము. ఇక మేమైతే రత్నగిరి వాస సత్యదేవ నమో నమః అంటూ రత్నగిరి కొండని సత్యనారాయణ స్వామి దర్శనం కోసం అయితే పైకెక్కాము. ఇక్కడ మాకు ఒక చిన్న రూమ్ అయితే దొరికింది ఎట్లా ఒకట లక్కీగా. ఎర్లీ మార్నింగ్ 6 o'clockకే మాకు సత్యనారాయణ స్వామి వ్రతం పూజ టోకెన్ అయితే దొరికింది. 1500 రూపీస్ టోకెన్ తీసుకున్నాం. ఈ పూజ అయితే ధ్వజస్తంభం దగ్గర చేస్తారట, అందుకని 1500 టోకెన్ తీసుకున్నాము. మార్నింగ్ 6 o'clockకే పూజకి సామాగ్రి అయితే మనమే తీసుకుని వెళ్ళాలి. అరటి పండ్లు, పూలు, కొబ్బరికాయలు ఇక్కడే పూజా సామాగ్రి దగ్గర అమ్ముతున్నారు. ఈ కిట్ వచ్చేసేసి 470 రూపీస్ ఛార్జ్ చేశారు. ఎంత ఎర్లీగా వచ్చేసినా అప్పటికే 5:55 అయిపోయింది. సన్ రైజ్ కూడా వచ్చేస్తున్నాయి. వ్యూ అయితే చాలా బాగుంది. గుడి కొద్దిసేపు అయితే ఫుల్ రష్ అయిపోద్దేమో, ఇప్పుడైతే కొంచెం సైలెంట్గానే ఉంది. వ్యూ చాలా బాగుంది కదా, సన్ రైజ్ వస్తున్నాయి ఇప్పుడే. మనకి సత్యనారాయణ స్వామి వ్రతంకి వాళ్ళే లోపలంతా అన్నీ అరేంజ్ చేసి ఇస్తున్నారు. మనం వెళ్ళి పూజ మీద కూర్చోవడమే. ఇక మనం తీసుకెళ్ళిన పూజా సామాగ్రితో ముందు ఒక అయ్యగారు అయితే వచ్చి సంకల్పం చెప్పారు. తదనంతరం సత్యనారాయణ స్వామి వ్రతం అయితే ఒక అయ్యగారు వచ్చి చెప్పారు. అందరూ కూడాను కొబ్బరికాయలు కొట్టడానికని మళ్ళీ బయటికి వెళ్ళారు. ఆ టైంలోనే ఈ వీడియో చిన్న కొద్ది తీశాను. లోపలికైతే టెంపుల్ లోపలికి ఫోన్ ఎలో లేదు. టెంపుల్ లోపల స్వామివారి సత్యనారాయణ స్వామి వ్రతం 1.5 అవర్ టైం అయితే పడుతుంది. మీరు లోపలికి దర్శనానికి వెళ్ళాలంటే మళ్ళీ మనిషికి ఒక్కొక్కరికి 200 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. మనం అదే ఆ 200 రూపీస్ తీసుకుంటే గర్భగుడి లోపలికి వెళ్ళొచ్చు. ఈ సత్యనారాయణ స్వామి ప్రసాదం అయితే ఒక డైలాగ్ ఉంటుంది కదా, మా ఊర్లో సత్యనారాయణ స్వామి ప్రసాదం రోయ్ ఆకుతో సహా నాకేస్తాను అంటారు, అట్లానే ఉంది స్వామివారి ప్రసాదం, చాలా రుచిగా ఉంది. గుడి ప్రాంగణంలోనే గోశాల కూడా ఉంది. ఇక్కడ అగరబత్తీలు కూడా అన్నీ పూలతో తయారు చేసినటువంటి అగరబత్తీలు కూడా అమ్ముతున్నారు, ధూప్ స్టిక్స్. అదేవిధంగా ఆవునేతి దీపాలు కూడా అమ్ముతున్నారు. వీటిని ఇక్కడే ఉన్నటువంటి వెనుకున్న రావి చెట్టు దగ్గర, ఆంజనేయ స్వామి దగ్గర అందరూ కూడా ఇక్కడే వెలిగిస్తున్నారు.
స్వామికి మరోసారి నమస్కారం చేసుకొని పునర్దర్శన ప్రాప్తిరస్తు అని వేడుకుంటూ కిందకైతే దిగిపోయాము. సత్యదేవుని శుభాశీస్సులు మా మీదే కాదు అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాము. ఇక్కడ స్వామివారికి ఉదయాన్నే 8 గంటలకి స్వామివారికి ప్రసాదంగా పెట్టినటువంటి పులిహోర దద్దోజనంని వచ్చిన భక్తులందరికీ కూడా ప్రసాదంగా పెడుతున్నారు. ఆ ప్రసాదం కూడా తెచ్చుకున్నాం. పులిహోర అయితే సూపర్ డూపర్గా ఉంది. ఇక దద్దోజనం అయితే చల్లగా మంచి కడుపులోకి వెళ్తుంది. చాలా చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఇట్లా ప్రసాదం పెడుతుంటే క్యూ లైన్ ఉంది కదా అని చెప్పేసి వెనక్కి రాకండి, చాలా టేస్టీగా ఉంది. ఇలాంటి ప్రసాదం మనం ఇంట్లో చేసుకున్నా ఆ టేస్ట్ అయితే రాదు. ఇక్కడే పక్కనే రామాలయం కూడా ఉంది. స్వామివారు పల్లకీ సేవ బయటకు వస్తుంది మేము వెళ్ళిన టైంకి. స్వామివారి శంకు చక్రం చూడండి, వెండిది ఎంత బాగుందో. ఊరేగింపుగా పల్లకీలో స్వామివారు బయటకు వస్తున్నారు. ఇక్కడ ఉన్న రామాలయంలోని సీతారామచంద్రుల్ని హనుమాన్ని దర్శించుకొని కొంచెం 4 అడుగులు ముందుకేస్తే ఒక సెమీ వృక్షం క్రింద, అంటే జమ్మి చెట్టు కింద అపరాజిత అమ్మవారు ఉన్నారు, కొలువై ఉన్నారు. అమ్మవారి దగ్గర కూడా బ్లెస్సింగ్స్ తీసుకొని మేము ఇంకొంచెం నడుచుకుంటూ ముందుకు వస్తే శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి భూతాది భవనం, అంటే స్వామివారి ప్రసాదం. ఇప్పుడు మన సత్యనారాయణ స్వామి ప్రసాదం ఈ భూతాది భవనంలోనే తయారు చేస్తారు. ఇక్కడ రాగానే నెయ్యి వాసన అయితే అద్భుతంగా అనిపించింది. మనం అడిగిన వెంటనే మన అన్ని వరాలని తీర్చే దేవుడే మన అన్నవరం సత్యదేవుడు. ఇక మళ్ళీ వెంటనే ఇక మేము ఇక్కడ నుంచి ఇక రూమ్కి అయితే బయలుదేరి వెళ్ళాము. మాకైతే రూము ప్రకాష్ సదన్లో వచ్చింది. 1000 రూపీస్ ఛార్జ్ చేశారు. రూమ్ అయితే బాగుంది, సింపుల్గా బాగానే ఉంది. ఇక్కడ మన సత్యదేవుని ఆలయంలో వందలాది మంది దంపతులు వచ్చి ఒకేసారి సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకుంటూ ఉంటారు. ఇది చూడటానికి చాలా కనుల విందుగా అనిపిస్తుంది. 300, 800, 1500, 2000 అలా టికెట్స్ అయితే ఉన్నాయి మనం వ్రతం చేసుకోవడానికి. మనకు అందుబాటులో ఏది ఉంటే అది తీసుకొని మనం వ్రతం చేసుకోవచ్చు. ఇక మేము బయలుదేరడానికి సిద్ధమైపోయాం. కారు కూడా తీసుకొచ్చి కింద పార్క్ చేసుకున్నాం. మేము శ్రీ సత్యదేవ నిత్య అన్నదానంకి అయితే వచ్చాము. మధ్యాహ్నం 12:30 1 అవుతుంది. మనం బయట వెళ్ళి రెస్టారెంట్లో తినేదానికంటే ఇక్కడ చాలా రుచిగా ఉంటుంది. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా తిన్నాను. పచ్చటి అరిటాకేసి రుచికరమైన భోజనం అయితే వడ్డిస్తారు. పులిహోర, అన్నం, పప్పు, సాంబార్, ఒక కర్రీ, ఒక కొబ్బరి పచ్చడి వేసి పెట్టారు. టేస్ట్ అయితే అమోఘంగా ఉంది. ఇక మళ్ళీ మేము రిటర్న్ జర్నీ స్టార్ట్ అయిపోయాము. అమృత సేవనము కన్నా ఆదిదేవుని నామమే మిన్నంట. నిజమే కదా అది. పునర్దర్శన ప్రాప్తి కలగాలని కోరుకుంటూ ఇక్కడ అన్నవరంలోని అమ్మవారు గ్రామదేవత శ్రీ నేరేళ్ళమ్మ అమ్మవారు గుడికి మనం అట్లా కిందకి డౌన్లో దిగగానే జస్ట్ అట్లా లెఫ్ట్ సైడ్లోనే టెంపుల్ ఉంటుంది. అమ్మ ఆశీస్సులు కూడా తీసుకొని రిటర్న్ అయిపోయాము. ఇక్కడ వన్ అనే రెస్టారెంట్లో ఆగి ఒక స్ట్రాంగ్ కాఫీ తాగి మళ్ళీ బయలుదేరాము. మేము వెళ్ళేటప్పుడు పవన్ కళ్యాణ్ గారి ఇల్లుని మిస్ అయిపోయాం చూడటం. నైట్ టోల్ ప్లాజా దగ్గర మాకు కొంచెం కన్ఫ్యూజ్ అయింది, అర్థం కాలేదు ఇల్లు. పిఠాపురంలో ఆయన గారు ఉంటున్న ఇల్లు ఇదే. ఇక్కడ ఒక అమ్మవారి గుడి చాలా బాగుంది. ఇక్కడ అమ్మ దర్శనం కూడా చేసుకున్నాము. ఇదండి అన్నవరం సత్యదేవుని గుడి ముచ్చట్లు. Thank you for watching my video.